పర్ఫెక్ట్ మల్టీస్టారర్ మూవీ అని చాలా తక్కువ సినిమాల్ని మాత్రమే అనగలము. అలాంటి వాటిలో టాప్ ఫైవ్లో ఉండదగ్గ మూవీ ముందడుగు. superstarkrishna శోభన్ బాబు కలిసి నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టించిందంటే ఇద్దరు హీరోల్ని డీల్ చేసిన అప్పటి డైరెక్టర్ కె బాపయ్య గారి నైపుణ్యం అని చెప్పాలి. కృష్ణ పేదవాడిగా అతన్ని ప్రేమించే జయప్రద ధనవంతురాలిగా నటిస్తే, ధనవంతుడైన శోభన్ బాబు పేదరాలైన శ్రీదేవి వెంట పడడం, ఇలాంటి లవ్ ట్రాక్తో పాటు సంఘంలో జరుగుతున్న అన్యాయాలను చూసి సహించలేని కృష్ణ, కృష్ణ చేసే పనులతో ఈగో హట్ అయ్యి కృష్ణకు ఎదురు తిరిగే శోభన్ బాబు, ఇలా వీళ్ళిద్దరి మధ్య వైరంతో పాటు అంతర్లీనంగా ఇద్దరు మనసులు ఒకటే అనేలా చూపించి చివరికి విలన్లపై ఎలా వీరు పోరాటం చేశారన్నది అద్భుతంగా తెరకెక్కించారు కె బాపయ్య. క్లైమాక్స్లో వచ్చే పాట గూస్బంప్స్ తెప్పిస్తే నాకొక శ్రీమతి కావాలనే పాట ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. అన్నపూర్ణ, కైకాల సత్యనారాయణ ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్టులను కూడా ఈ సినిమా బాగా హైలైట్ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి ఇరవై ఐదున విడుదలైన ఈ మూవీ పదిహేను కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు, రెండు కేంద్రాల్లో డైరెక్టర్గా సిల్వర్ జూబ్లీతో పాటు షిఫ్ట్లతో కలిపి రెండు కేంద్రాల్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది. హైదరాబాద్ సంధ్యా థియేటర్లో నూట డెబ్బై ఐదు రోజులకి పన్నెండు లక్షల యాభై వేలు కలెక్ట్ చేస్తే, విజయవాడ అప్సరా థియేటర్లో నూట డెబ్బై ఐదు రోజులకి పది లక్షల డెబ్బై ఐదు వేలు కలెక్ట్ చేసింది. ఏలూరులో నాలుగు లక్షలకు పైగానే కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. నిర్మాత డి రామానాయుడు గారికి కాసుల వర్షం కురిపించిన ఈ సినిమాకి పోటీగా వచ్చిన సినిమాలేంటో చూసేద్దాం. Chiranjeevi super hit movie Abhilasha రెండు వారాల తర్వాత ముందడుగు సూపర్ హిట్ టాక్ వచ్చిన తర్వాత విడుదలైంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో చిరంజీవి క్రిమినల్ లాయర్గా నటిస్తూ చిరంజీవిని ఒక నేరంలో ఇరికించే ఇంటెలిజెంట్ లాయర్గా రావు గోపాలరావు నటించిన ఈ మూవీకి డైరెక్టర్ ఏ కోదండరామరెడ్డి. ఈ సినిమాలో సాంగ్స్ కూడా super hit. Legendary actor Sivaganesan గారు నటించిన డాక్టర్ గారి కోడలు ఫిబ్రవరి పద్దెనిమిది అంటే ముందడుగుకు వారం రోజులకు ముందు వచ్చింది. తమాషాగా కామెడీగా ఉండే ఈ సినిమా తెలుగు ప్రేక్షకులను అలరించలేక పరాజయం పాలైంది. ఈ సినిమాతో పాటు ఫిబ్రవరి పద్దెనిమిదిన రాజేంద్ర ప్రసాద్ నటించిన ఇది కాదా ముగింపు వచ్చి పరాజయం పాలైంది. ఇక ఇక చెప్పుకోవాల్సిన మూవీస్లో సింహం నవ్వింది. ఎన్టీఆర్ బాలకృష్ణ మూవీ టైటిల్ చూసి నవ్వుకున్న ఎన్టీఆర్ బాలకృష్ణ కోసం ఎగబడి చూశారు. కానీ మూవీ పరాజయం చవిచూసింది. రీసెంట్గా ఒక ఫంక్షన్లో బాలకృష్ణ సింహం నవ్విందేంటి, అందుకే ఈ సినిమా పోయిందని చెప్పారు. అలా మార్చి మూడున విడుదలైంది సింహం నవ్వింది. ఇక కమల్ హాసన్ నటించిన స్నేహాభిషేకం విడుదలైంది ఫిబ్రవరి పద్దెనిమిదిన, కానీ బాక్సాఫీస్ వద్ద నిలబడలేకపోయింది. ఇక మురళీమోహన్ నటించిన పిచ్చి పంతులు సినిమా కూడా వచ్చింది, విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఈ సినిమాకి రాజాచంద్ర డైరెక్టర్ కాగా మురళీమోహన్ సొంత బ్యానర్లు తీసిన సినిమా యావరేజ్గా నిలిచింది. ఇక వీటితో పాటు ముందడుగుకి తక్కువ గ్యాప్లో వచ్చిన చంద్రమోహన్ సినిమా మా ఇంటాయన కథ కూడా నిలబడలేకపోయింది. ఇక ముందడుగు సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచి నెంబర్ వన్ స్థానంలో ఉండగా ఈ సినిమాకి పోటీగా వచ్చిన సినిమాల్లో చిరంజీవి నటించిన అభిలాష మంచి విజయాన్ని అందుకుంది. మిగతా సినిమాలు ముందడుగు ప్రభంజనానికి తట్టుకోలేకపోయాయి.